Hi friends, నేను మీ Raju. Welcome to Raju Creatives, The Life of Ongole Cattle. మహాయోద్ధ గాండీవను మీరు చూస్తున్నారు. మంచి వయసులో ఉన్నప్పుడు తీసిన క్లిప్పింగ్ ఇది. ముద్దుగా బొద్దుగా చక్కగా ఎంతో అందంగా ఉంది చూడండి. మహాయోద్ధ గాండీవ అవలీలగా కొండల్లాంటి బండలను లాగిపారేసింది. గాండీవ మెడ ఎత్తుకుని బండలాగుతుంటే కైలాసాన్ని పైకెత్తిన రావణ బ్రహ్మలా అనిపిస్తుంది. తల ఎత్తుకొని బండను లాగుతుంటే సంజీవని పర్వతం తీసుకొస్తున్న ఆంజనేయ స్వామిలా కనిపిస్తుంది. ఒంగోలు జాతి చరిత్రలో గాండీవ యొక్క ధైర్య సాహసాలు ఆచంద్ర తారార్కం. గాండీవ యొక్క శౌర్య పరాక్రమాలు అజరామరం. గాండీవ యొక్క శక్తి సామర్థ్యాలు అనిర్వచనీయం. తన యొక్క రికార్డులు ఎవరూ దాటలేనివి. ఒంగోలు జాతి చరిత్రలో రారాజు, యువరాజు, మకుటం లేని మహారాజు గాండీవ. తన యొక్క జీవిత చరిత్రలో వెనకడుగు తెలీదు, భయం అంటే ఏంటో ఎరగదు. కోర్టు ఏదైనా బండ ఏదైనా తీసుకెళ్లి అవతల పారేయడమే తన లక్ష్యం. ఎంత బరువైనా ముందుకు దూసుకువెళ్ళడమే తన గమ్యం. తనని ఆపేవారే లేరు, ఎదురే లేదు, తిరిగే లేదు. అదే గాండీవ, అదే మహాభారత పాండవ వీరుడు సవ్యసాచి అర్జునుడి గాండీవం. మరి గాండీవానికి తిరుగుంటుందా? గాండీవానికి ఎదురు నిలబడే శక్తి ఉంటుందా? లక్షల మంది అభిమానుల హృదయాలను దోచుకొని తన యొక్క చరిత్రను పదిలం చేసుకొని ఎంతోమంది పశు ప్రేమికుల హృదయాల్లో మహాయోద్ధగా నిలిచిన గాండీవానికి, నా ప్రియతమ ఒంగోలు జాతి మహాయోద్ధ గాండీవానికి శిరస్సు వంచి నమస్సులు తెలియజేస్తున్నాను ఈ యొక్క మహానందీశ్వరునికి. ఎంతో అందమైనటువంటి ఈ వీడియో క్లిప్పింగ్ మీకోసం అందిస్తున్నాను. ఒంగోలు జాతి చరిత్రలో మకుటం లేని మహారాజు మహాయోద్ధ గాండీవ, నీకు శిరస్సు వంచి నా అభిమానులు, నా ఛానల్ చూస్తున్న వారందరి తరపున నీకు జేజేలు పలుకుతూ నమస్సులు తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. Jai Hind.